నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గాలివాన బీభత్సానికి పెద్ద పెద్ద వృక్షాలు నేల కొరిగాయి. బాన్సువాడ గౌలిగూడలో క్షుద్ర పూజల కలకలం. అకాల వర్షంతో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వినూత్న రీతిలో గంజాయి రవాణా, గుర్రాలపై చక్కర్లు కొడుతూ జోరుగా గంజాయి అమ్మకాలు. అకాల వర్షంతో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. మధ్యాహ్నం ఒక్కసారిగా ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం కురియటంతో అవనిగడ్డ, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల పరిధిలోని తోటల్లో మామిడికాయలు రాలిపోయాయి. అసలే మామిడి కాపు నామమాత్రంగా ఉండగా అకాల వర్షంతో ఉన్న కాయలు నేల రాలిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీబీపేట మండలం తుజల్పూర్ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద పిడుగుపడి ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అది గమనించిన స్థానికులు గాయపడ్డ వారిని అంబులెన్స్ లో కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉందని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఒక్కసారిగా వర్షం రావడంతో వివేక్, రాజు, కవిత, హేమలత, రంజిత్ చెట్టు కిందికి వెళ్లారు. ఇక చెట్టుపై పిడుగుపడటంతో తీవ్రంగా గాయపడ్డారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో గత రాత్రి గంజాయి అమ్మకాలు జోరుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలం వద్దకు చేరుకోవడంతో గంజాయి అమ్మకందారులు పరారు కాగా ఒక గుర్రం, నెంబర్ ప్లేట్ లేని కొత్త బైక్ ని పోలీసులు గుర్తించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక గంజాయి అమ్మకందారులు ఎవరికీ అనుమానం రాకుండా గుర్రాన్ని సైతం వదలకుండా జంతువుల్ని కూడా అడ్డం పెట్టుకుని వాటిపై చక్కర్లు కొడుతూ అమ్మకాలు సాగిస్తున్నట్టు తెలుస్తోంది.
ఆ?
వేరే అబ్బాయిది, వేరే అబ్బాయి.
వేరే అబ్బాయిదా? మరి మీరేంది ఇక్కడ డ్యూటీయా?
మేడం గారు దాన్ని గడ్డేయమన్నారు, గడ్డను వాటర్ పెట్టమన్నారు ఇక్కడ.
ఆహా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 41 కోట్ల వ్యయంతో చేపట్టి చెప్పిన మాట కట్టుబడి 60 రోజుల్లో పూర్తి చేసిన 339 అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ మహోత్సవం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఒకే సమయానికి 339 అభివృద్ధి పనులు 678 మంది పార్టీ నాయకులు, కార్యకర్తల చేత ప్రారంభోత్సవం జరిపారు. ఇక మే 15వ తేదీ ఉదయం 9 గంటలకు Kalluripalli housing board colony main road cement రోడ్ని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు శాసన మండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఇందులో వివిధ శాఖల అధికారులు, కూటమి పార్టీల నేతలు, ఒక పని వద్ద ఇద్దరు టీడీపీ కార్యకర్తలు పాల్గొంటారు. దేశంలో ఎక్కడా కూడా ఒకే నియోజకవర్గంలో ఒకే రోజు ఇన్ని ప్రారంభోత్సవాలు చేయలేదు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ శాఖల కింద జరుగుతున్న మరియు పూర్తయిన అభివృద్ధి పనుల విలువ 231 కోట్ల 78 లక్షలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 41 కోట్ల రూపాయల వ్యయంతో 303 అభివృద్ధి పనులు, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26 అర్బన్ డివిజన్లలో 41 కోట్ల వ్యయంతో 339 అభివృద్ధి పనులు. ఈ అభివృద్ధి పనులు ఒకే రోజు 105 శంకుస్థాపనలు ప్రజల చేత చేయించాం. ఆ తర్వాత వారం పాటు కూడా ఎక్కడికక్కడ ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం. మొత్తం 339 పనులు. ఈ 339 పనులకి 41 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ శంకుస్థాపనలు పూర్తయిన తర్వాత ఏదైతే మార్చి 20వ తారీఖున నేను మాట చెప్పడం జరిగింది, 2 నెలల్లో పూర్తి చేసి మే 20వ తారీఖున 339 అభివృద్ధి పనులు 41 కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టిన అభివృద్ధి పనులు అంకితం చేస్తామని చెప్పిన మాట కట్టుబడి మే 20వ తారీఖు కంటే 5 రోజుల ముందే మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి, మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఈ 339 అభివృద్ధి పనులు 41 కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ 26 అర్బన్ డివిజన్లలో చేపట్టిన ఈ 339 అభివృద్ధి పనులు మే 15వ తేదీ ఒకే రోజు ఒకే సమయానికి ఉదయం 9 గంటలకి, మే 15 ఉదయం 9 గంటలకి రూరల్ నియోజకవర్గంలో 339 చోట్ల ఒక్కొక్క చోట ఇద్దరు పార్టీ నాయకులు కార్యకర్తలు, కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండే విధంగా, అదేవిధంగా ఒక చోట మంత్రి నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఒక చోట ఉండే విధంగా మొత్తం 339 అభివృద్ధి పనులు మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభించబోతున్నామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. దీనికి సంబంధించి ఈ 339 అభివృద్ధి పనులు ఏ పనికి ఎంత ఖర్చు పెట్టాం, ఆ పని చేపట్టక ముందు ఆ యొక్క పరిస్థితి ఏమిటి, ఆ పని చేపట్టిన తర్వాత పరిస్థితి ఏమిటి, ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అయింది, ప్రాంతం పేరుతో సహా మొత్తం 339 అభివృద్ధి పనులు ఆ యొక్క ముఖ చిత్రాలతో పుస్తకాన్ని కూడా ప్రింట్ చేయడం జరిగింది. దీన్ని మీకు అందరికి కూడా అందిస్తాం. అదేవిధంగా ఈ బుక్ ద్వారా కూడా మీకు అందరికీ అందిస్తాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం 231 కోట్ల 78 లక్షల 84 వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కింద వివిధ శాఖల కింద 231 కోట్ల 78 లక్షల 24 వేల రూపాయలతో జరుగుతున్నటువంటి పనులు, పూర్తయిన పనులు ఏ శాఖ కింద ఎన్ని జరుగుతున్నాయి ఆ వివరాలు కూడా అందివ్వటం జరిగింది. అదేవిధంగా చిట్ట చివరగా నా మాటలు ముగించే ముందు మరో ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నా. Kondayipalem railway gate under bridge, Bhaktavatsala Nagar railway gate under bridge, ఇది ప్రజల చిరకాల కోరిక, దశాబ్దాల కల. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నాం. అన్నీ సవ్యంగా జరిగితే జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలిపిస్తానని మాట చెప్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులు 41 కోట్ల వ్యయంతో చేపట్టి రికార్డు స్థాయిలో 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నాం. ఇది ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడు ఎక్కడ ఒక నియోజకవర్గ స్థాయిలో ఒక నియోజకవర్గ స్థాయిలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని ఒక అద్భుత ఘట్టం. ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించినటువంటి మా పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, ఇతర మంత్రులు, ఎంపీలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన కూటమి నాయకుల, కార్యకర్తల కష్టానికి ఫలితం ఇది. వారందరి సహకారంతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వారికి నా ధన్యవాదాలు. నాకు ఓటు వేసి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు. మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఈ యొక్క 339 పనులు ఒకే రోజు ఉదయం 9 గంటల సమయానికి ప్రారంభమవుతాయని మనవి చేస్తున్నా. ఇంకా సార్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ గౌలిగూడలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గొల్ల రుకుంబాయి అనే మహిళ ఇంట్లో కాలనీ వాసులకు కొన్ని రోజులుగా శబ్దాలు వినిపిస్తున్నాయి. రుకుంబాయి పక్కకు ఉన్న ఇంటి వాళ్ళు ఏం శబ్దాలని అడిగేసరికి బాత్రూం కోసం తవ్వుతున్నామని చెప్పింది. పక్క ఇంట్లో ఉన్న మహిళ మహేశ్వరి కుక్కర్ పడేయటం, పిల్లలను కొట్టటం, ఆమె నాకు ఏమీ తెలియటం లేదని ఇంటి ముందు ఉన్న వారికి చెప్పటంతో డౌట్ వచ్చి కాలనీవాసులు గొల్ల రుకుంబాయి ఇంట్లో వెళ్లి చూసేసరికి పెద్ద గోతి తవ్వి గోతిలో కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు కనిపిస్తూ పూజలు చేసిన వారిని దేశుద్ధి చేసి ఇంటి యజమాని గొల్ల రుకుంబాయిని పోలీసులకు అప్పగించారు. సుమారు 8 మంది క్షుద్ర పూజల్లో పాల్గొన్నట్లు కాలనీవాసులు తెలిపారు. ఇక వీరు నారాయణఖేడ్ ప్రాంతం కర్ణాటక బార్డర్ వారుగా తెలిపారు. వీరు నారాయణఖేడ్ ప్రాంతం కర్ణాటక బార్డర్ వారుగా తెలిపారు.
పంట పట్టుకున్నామా, గుద్దని వాళ్ళ దగ్గరమ్మా, రోడ్డు మీద అప్పేసామా మా గాలి.
अरे चलो रे भाई, कहीं को आ रहे रे तुम?
నరకాలు మొత్తాడు సార్ మర్చిపోయాడు నమ్మకం గురించి.
ఉండు. అలా ఉండు. నువ్వు రా. అవ్వా, పెద్దవ్వ నువ్వు రా.
ఎవరెవరు వచ్చి అంటున్నా? నువ్వు, నీ భర్త, నా నీ కొడుకా, ఇంకెవరు? ఎవరు వచ్చి మరి ఏంట?
జమియా ఏడాది
నేను కొడుతున్నా.
ఏడా ఏడా మీ ఊరు?
కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డరా? ఎటు వచ్చినావు? ఎటు వచ్చినావు?
విలేకరులు వచ్చారు.
ఏ ఊరు మీది?
11 గంటల నుంచి స్టార్ట్. బాగా ఊదు వాసన వచ్చింది ఆ రోజు. మళ్ళీ దాని తర్వాత గుద్దుడు స్టార్ట్. మేము ఇద్దరం వెళ్తున్నాం అక్కడికి, గొల్లం తీయడానికి మాకు ధైర్యం అయితలేదు. నైట్ 2 అయింది. అట్లా అట్లా సైలెంట్ ఉన్నాం. మా ఆయన బాగా టెన్షన్ పడుతుంది, ఏమవుతుంది ఏమవుతుంది. మా మరిదికి ఆపరేషన్ అయింది కాలుకి. ఇప్పట్లో మేము ఎటు చూసుకోలేం కదా రూము అని సైలెంట్గా ఉన్నాము. తెల్లారిపోయింది. అమ్మకి అడిగిన బాత్రూమ్ పొక్క అని చెప్పింది. అది బాత్రూమ్ పొక్క అమ్మ అని చెప్పింది. ఎక్కడ దొవ్వినావా అని చెప్పింది. ఇక్కడ అని చెప్పి చూపెట్టింది. దాని తర్వాత ఈరోజు స్టార్ట్ అయితే ఎందుకు చదువుతురని మా ఆయన గట్టి నోట్లు.
పనికి పోయి వచ్చిన నా కోపం ఆగలేదు. నా పిల్లలు అంటే రైస్ కుక్కర్ బాగా కొట్టేసింది అంటే
అసలు ఈ రోజు నాకు ఏం జరిగిందో గుర్తులేదు. రైస్ కుక్కర్ వలగొట్టిందంట, నాది మాదే రైస్ కుక్కర్ వలగొట్టిన, నా పిల్లల్ని కొట్టిందంట. నాకు పక్కోళ్ళు అన్నారు నువ్వు ఇట్లా చేసినావు ఈ రోజు అని చెప్పి. నిజంగా నాకేం తెలియదు అని చెప్పిన. నువ్వు మస్తు గుడ్లు పెద్దగా చేసినావు, ఇట్లా భయం భయం అయింది మాకు కూడా అని వాళ్ళు చెప్పింది. ఇట్లా దొబ్బింది బంగారం ఉంది అని అలా అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే జరుగు వెళ్ళు అని ఇట్లా కొబ్బరికాయ తిప్పుకుంటా అంటున్నారు. మాకు ఇక్కడ వంట చేస్తున్నాయి కాబట్టి నాకు అన్నీ వినిపిస్తున్నాయి. ఆ వంట కూడా చేయట్లే, నేను బయటకు వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోయి గేట్ లోపలికి పోయి గేట్ అమ్మకు చెప్తే ఆ గేట్ అమ్మ.
సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్ కోహెడ నుండి సిద్దిపేటకు వెళ్తుండగా శనిగరం సమీపంలో గాలివాన బీభత్సానికి నేల కొరిగిన వృక్షాలను గమనించిన మంద పవన్ తన అంచెలతో స్థానికుల సహాయంతో రోడ్డుకు అడ్డంగా ఉన్న వృక్షాలను తొలగించాడు. ఈ విధంగా చేయటం వలన వాహనదారులకు ఇబ్బంది తొలగిపోయింది. చిమ్మ చీకట్లోనూ ధైర్యంతో మందా పవన్ చేసిన ఈ మంచి పనితో స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు.
ప్రాజెక్టుల పేరుతో టీఆర్ఎస్ దోచుకుంది, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దితో పనిచేస్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఎస్పీ కన్వెన్షన్లో నిర్వహించిన ఉమ్మడి నల్గొండ జిల్లా నియోజకవర్గాల వారీగా ఇరిగేషన్, పౌర సరఫరాల అధికారులతో పనుల పురోగతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న సాగునీటి ప్రాజెక్టుల పనుల పురోగతిపై ఆయా ప్రజాప్రతినిధులు తెలిపిన వివరాలు సావధానంగా సమావేశం దృష్టికి తీసుకువచ్చి సంబంధిత శాఖ ఉన్నతాధికారులతో మంత్రి చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగానికి పాల్పడిందన్నారు. ఉమ్మడి రాష్ట్రానికి తలమానికంగా ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుండి గత ప్రభుత్వ హయాంలోనే అత్యధికంగా ఆంధ్రాకు నీటి దోపిడీ జరిగిందని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత బచావో ట్రిబ్యునల్ ముందు తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా జలాల వాటాలపై పోరాటం చేస్తున్నామన్నారు. గతంలో ఆంధ్రాకు 5.12 టీఎంసీలు, తెలంగాణకు 2.7 టీఎంసీలు మాత్రమే ఇచ్చేవారని, అలా కాకుండా తెలంగాణకే 70%, ఆంధ్రాకు 30% ఇవ్వాలనే అంశాన్ని ట్రిబ్యునల్ ముందు ఉంచడంతో వారు సానుకూలంగా స్పందించి ఈ అంశాన్ని రీఓపెన్ చేయటం మా ప్రభుత్వం విజయమన్నారు. బడ్జెట్లో సాగునీటి కోసం 23,000 కోట్ల నిధులు కేటాయించడంతో పాటు 1100 మంది నూతనంగా ఇంజనీర్లను, 1800 మంది లష్కర్లను ఏర్పాటు చేసుకునేందుకు సంబంధిత శాఖకు అనుమతులిచ్చామన్నారు. అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అపర భగీరథుడి వలె చిత్తశుద్ధితో
ఇలా త్రిపాఠి గారికి, అలాగే collector Suryapet, welcome sir. ENC.
Issues డైరెక్ట్గా వారితో టచ్లో ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీరు తెలవడం లేరు. ఇప్పుడు ఈరోజు డిస్కస్ చేసిన ఇష్యూస్ కానీ మన ఉమ్మడి జిల్లాలో land acquisition, R&R and forest relentless గా ఫాలోఅప్ చేసి తొందరగా ఇరిగేషన్ శాఖ పనులని వేగవంతం చేస్తూ, అదేవిధంగా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో, ఏ కారణంగా పనులు డిలే అవుతున్నాయో అవన్నీ పరిశీలిస్తూ సమీక్ష చేస్తూ ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం.
మిత్రులారా, వేదిక మీద పెద్దలకి, అధికారులకి నేను మనం చేస్తున్నా, మన ప్రభుత్వం యొక్క ఇరిగేషన్ లో మన స్లోగన్ ఏంటంటే తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఏ విధంగా ఎక్కువ ఆయకట్టు తీసుకురాగలుగుతామో ఆ అన్ని పనులు చేపడుతున్నాము. నిస్సందేహంగా ఒక విషయం తెలియజేస్తున్నాను. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్కువ ఫోకస్ పెట్టి దక్షిణ తెలంగాణకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన విషయం చాలా స్పష్టంగా అవపడుతుంది. అసలు ఇప్పుడు ఏ దేనికి పనికి రాకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో 94,000 కోట్లు ఖర్చు పెట్టింది. అదే 94,000 కోట్లు వేరే ప్రాజెక్టులు పెడితే ఇప్పటి వరకు ప్రాణహిత చేవెళ్ల అయిపోయేది, ఎస్ఎల్బిసి అయిపోయేది, డిండి అయిపోయేది, దేవాదులు అయిపోయేది, పాలమూరు రంగారెడ్డి అయిపోయేది. అదే ఖర్చుతో, ఆ ఒక్క ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోయాయి. సీతారాం ప్రాజెక్ట్ అయిపోయేది. మరి డిజైన్ లోపమో, అసమర్థతలో, అవినీతితో ఏ విధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టుకి వాళ్లే అన్న మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిందో మనందరం గమనిస్తున్నాం. వాళ్ళ టైంలో డిజైన్ అయింది, వాళ్ళ టైంలో నిర్మించిండ్రు, వాళ్ళ టైంలోనే కూలిపోయింది. దానికి ఆ ప్రాజెక్టు పెట్టిన ఖర్చు, ఆ ఒక్క ఖర్చుతో ప్రాణహిత చేవెళ్ల అయిపోయేది, పాలమూరు రంగారెడ్డి అయిపోయేది, ఎస్ఎల్బిసి అయిపోయేది, డిండి అయిపోయేది, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ అయిపోయేది, దేవాదులు అయిపోయేది. ఇన్ని ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసి ఉదయ సముద్రం అయిపోయేది. అదే ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోతుంటే వీటిని నిర్లక్ష్యం చేసి దాని మీద ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతాంగానికి అన్యాయం జరిగిన విషయం కూడా యావత్ తెలంగాణ ప్రజలు, రైతులు గమనిస్తున్నారు.
ఒకరోజు సన్న బియ్యం బియ్యం పెట్టుకుంటారు. ప్రతిరోజు ప్రజా సమస్యలు ఆ శాఖల మీద ఏ విధంగా దీన్ని కంప్లీట్ చేయాలి, పెండింగ్ ప్రాజెక్టు 2014 మన గవర్నమెంట్లో స్టార్ట్ చేసి పెండింగ్లో ఉండి అది పూర్తయితే కాంగ్రెస్ పేరు వస్తుంది.
వెంకటరెడ్డి గారి పేరు వస్తుంది, టనల్ పూర్తయితే ఇంకో ప్రాజెక్టు పూర్తయితే ఇంకో పూర్తవుతుందని. మొదటి శత్రువు కాంగ్రెస్ పార్టీ అంట. తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ళు ఫామ్ హౌస్లో పండుకుంది ఆయనే, లక్షల కోట్లు తిన్నది ఆయనే. అఫీషియల్ మీటింగ్ అయినా సరే మా రఘువీర్ రెడ్డి గారికి ఏంటంటే కొత్తగా ఎంపీ అయిన ఆడదు. ఎందుకంటే తప్పు మాట మాట్లాడినప్పుడు మనం కరెక్ట్ చేయాలి. ఒక 16 నెలలకి ఇంతుంటే 10 ఏళ్ళు ఎంత భరించినాం. నల్గొండ జిల్లాలో బ్రాహ్మణులను 100 కోట్లు ఇస్తే 1,00,000 ఎకరాల నీళ్ళు వస్తుండే. ఇవాళ 30,000 ఎకరాల నీళ్ళు వచ్చినాయా? అప్పుడు మనం 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. అందుకనే మనం తప్పకుండా తప్పు తప్పనాలే, కరెక్ట్ చేసినప్పుడు తెచ్చుకోవాలి. మధ్యలో ఒకసారి కేసీఆర్ 2-3 సార్లు నేను కూడా పెట్టుకున్నాను. అందుకని మీ అందరూ కూడా ఇరిగేషన్ మినిస్టర్గా వారు, ఆర్ఎండ్బి మినిస్టర్గా ఇప్పటికే దాదాపు 1700 కోట్ల రూపాయలు మనం హైయెస్ట్ మన జిల్లా పెట్టడం జరిగింది. మిగిలిన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా హ్యామ్ ప్రాజెక్ట్ కింద మే ఎండింగ్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు 150 క్రోర్స్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రోడ్డు ఐడెంటిఫై చేస్తున్నాం. జూన్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి జిల్లా హెడ్ క్వార్టర్ డబుల్ రోడ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మా డిపార్ట్మెంట్కి వెళ్ళి కూడా జూలైలో వర్క్ స్టార్ట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మరొకసారి ఆఫీసర్స్ అందరికీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అందరికీ, అధికారులకు, పాత్రికేయులకు మేము చేసే అభివృద్ధిని సహకరిస్తూ తప్పకుండా మీరు కోరిన విధంగా మా పాలన ఉంటుందని చెప్పి, ఇలాంటి మన నీళ్ళిచ్చే మినిస్టర్ మన జిల్లా వాడే, మన పండించిన పంట కొనేవాడు కూడా మన ఉత్తమ్ కుమార్ కాబట్టి ఇప్పటికే 80% ధాన్యం స్టేట్ మొత్తం యావరేజ్గా 60-65% ఉంటే మన జిల్లాలో 80% వరకు కూడా ధాన్యం కొన్నాం. అక్కడక్కడ లారీ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది, లేట్ అయితే తప్ప ఇప్పటికి మొత్తం అయిపోతుంది. తప్పకుండా.
కాంగ్రెస్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక క్యాంపు గ్రౌండ్లో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ సంక్షేమ పథకాలపై ప్రచార సంబరాల పేరిట భారీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్సీ కె శంకర్ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో సినీ జానపద గాయని మంగ్లీ తన పాటల ద్వారా ఉర్రూతలూగించింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు కేరింతలు కొట్టారు. ఇదే వేదికగా ఎమ్మెల్యే బిఎల్ఆర్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఆయన సతీమణి మాధవి, కుమారులు ప్రసన్నకుమార్ రెడ్డి, ఈశ్వర్ గణేష్ రెడ్డిలు పాల్గొన్నారు. ఇక బుల్లితెర నటులు డాన్స్లతో అలరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గాలివాన బీభత్సానికి పెద్ద పెద్ద వృక్షాలు నేల కొరిగాయి. బాన్సువాడ గౌలిగూడలో క్షుద్ర పూజల కలకలం. అకాల వర్షంతో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వినూత్న రీతిలో గంజాయి రవాణా, గుర్రాలపై చక్కర్లు కొడుతూ జోరుగా గంజాయి అమ్మకాలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.